ఎంతమంది ఒక మంచి స్టోరీ వినడానికి ఇష్టపడుతున్నారు? మీకు సండే స్కూల్లో టీచర్ చెప్పే ఉంటుంది. మీ మమ్మీ చెప్పిందా ఎప్పుడన్నా స్టోరీ చెప్పిందా? డాడీ చెప్పిండా ఎప్పుడన్నా స్టోరీ చెప్పిండా? డాడీకి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ? డాడీ లవర్. డాడీ అంటే ఎంతమందికి ఇష్టం? ఇష్టం లేదా? మమ్మీ అంటే ఎంతమందికి ఇష్టం? ఒక దేశానికి, ఒక కింగ్డమ్కి ఎవరుంటారు? ఒక కింగ్ ఉంటాడు, ఇంకోటి క్వీన్ ఉంటారు. రాజు రాణి కలిసి ఆ దేశాన్ని ఏలుబడి చేస్తారు, అవునా కదా? రాజు రాణి కింద ఎవరు ఉంటారు? మంత్రి ఉంటాడు, సైనికులు ఉంటారు. వీళ్ళందరూ కూడా ఎవరిని కాపాడతారు? కింగ్డమ్ ని. రాజు రాణి కాదురా, నువ్వు మంచిగా వాటర్ తాగు, మంచిగా వాటర్ బిందెడు తాగాలి, కథమైనా సరే. రాజ్యాన్ని అంటే కింగ్డమ్ ని కాపాడతారు, ఓకేనా? ఇప్పుడు చెప్పండి, కింగ్, క్వీన్ అండ్ పీపుల్. ఒక కింగ్డమ్ ఉందంట. ఆ కింగ్డమ్ పేరు ఏంటంట? ఇజ్రాయెల్. చెప్పండి, ఏం పేరు? ఎప్పుడన్నా విన్నారా మీరు? ఎక్కడ విన్నారు చెప్పండి. చెప్పిన వాళ్ళకి చాక్లెట్ ఇవ్వాలి. మీరు ఇజ్రాయెల్ అనే మాట ఎవరు చెప్పంగా విన్నారు? కమాన్ కమాన్. తెలుసు తెలుసు, ఏం తెలియదు. ఎవరు చెప్పంగా విన్నారా? ఎవరు చెప్పిర్రు? ఇంకా ఎవరు చెప్పిర్రు? డెన్నీ. ఓకే, అయితే నువ్వు నీ అతను ఎప్పుడన్నా మీ పాస్టర్ చెప్పంగా వినలేదా? ఇజ్రాయెల్ దేశం ఉంటుంది అది అని చెప్పలేదు, వినలేదా? ఓకే, కింగ్డమ్ పేరు ఏంటిది? ఇజ్రాయెల్. ఓకేనా? ఇజ్రాయెల్ని ఒక కింగ్ పరిపాలిస్తున్నాడు. ఫస్ట్ కింగ్ ఆఫ్ ఇజ్రాయెల్ పేరు చెప్పండి ఎవరైనా. చెప్పిన వాళ్ళకి చాక్లెట్. మొట్టమొదటి కింగ్, మొట్టమొదటి రాజు ఇజ్రాయెల్ దేశాన్ని. ఇజ్రాయెల్ ఎవరు ప్రజలు? దేవుని ప్రజలు. ఓకేనా? మనం ఎవరు ప్రజలం? ఆ ఇప్పుడు ఇజ్రాయెల్ పరిపాలించిన మొట్టమొదటి కింగ్ ఎవరు? సౌలు. ఎవరు చెప్పిరు? సరే, ఓకే, గట్టిగా అక్కకు చప్పట్లు కొట్టండి, గట్టిగా చెప్పండి. Very good. ఇప్పుడు వినండి, వినండి. మొట్టమొదటి కింగ్ పేరు ఏంటిది? సౌలు. చెప్పండి, మంచిగా గుర్తుపెట్టుకోవాలి, రేపు అడుగుతా, ఓకేనా? ఏం పేరు? Israel first king Denny. Denny కాదు, బన్నీ. బన్నీ కాదు, సన్నీ, టోనీ, సౌల్. అయితే ఇజ్రాయెల్ దేశం మీదకి ఫైటింగ్కి వచ్చిర్రంట. మీరు ఎవరి మీదకైనా ఫైటింగ్ పోయారా? రోజు అదే పని, హాలిడేస్ వచ్చినాయంటే అదే పని, ఇక ఏ డిషుమ్ డిషుమ్ అంతేనా కదా? అయితే ఫైటింగ్ వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు ఎవరన్నా మీ మీదకి ఫైటింగ్కి వచ్చారు, ఏం చేస్తారు? బస్తీ మీ సవాల్ నువ్వేంద్ర అంటారా లేదా?
ఇప్పుడు దేవుని ప్రజల మీదకి సౌల్ కింగ్గా ఉన్నప్పుడు ఒక శత్రువు వచ్చిందంట. వాళ్ళ పేరేంటిదంటే ఫిలిస్టైన్స్. అయితే ఇజ్రాయెల్ మీదకి వాళ్ళు అందులో ఒక బలాఢ్యుడు ఉన్నాడంట, చాలా బలవంతుడు ఉన్నాడంట. ఏం పేరు ఆ బలవంతుని పేరంటే, ఇప్పుడు ఇక్కడ అందరికన్నా బలవంతుడు ఎవరున్నారు? సన్నీ, సన్నీని వీలు ఇక్కడ నిలుచో, కనిపిస్తున్నావు కనిపిస్తున్నావు. Okay right. అంటే ఫ్యాషన్ అది, అది చినిగలేదు, నేను చినిగింది అనుకున్నా. Okay very good. అయితే చూడండి ఎంత బలంగా ఉన్నాడండి, మంచి హెయిర్ స్టైల్, ఓకేనా, మంచి షర్ట్, మంచి ప్యాంట్, చినిగిందే కానీ సూపర్ ఉంది ప్యాంట్, ఓకేనా. అరే మీరు ఇట్లా వేసుకోవద్దురా, రేపు ఇట్లా చినిగింది వేసుకొచ్చుకునేరు, ఓకేనా. బలవంతుడా లేదా? చూడండి నాకన్నా గట్టిగా ఉన్నాడా, కండలు తిరిగి ఉన్నాయా, ఓకేనా. ఇప్పుడు ఇతనేమో ఎనిమి పక్షంలో ఉన్నాడు, శత్రు పక్షంలో ఇంత బలంగా ఉన్నాడు. అయితే ఇప్పుడు దేవుని ప్రజలలో సౌలు ఉన్నాడు. అయితే ఇక్కడ సౌలు ఎవరు? సౌలు ఎవరు? ఎవరు వస్తారు? నువ్వు సౌలు. ఇక్కడ నిలుసో, పైన నిలుసో, ఎంత నిలుసున్నా ఈక్వల్ లేడు. ఓకే, ఈయన ఫస్ట్ కింగ్. నీ పేరేంటిరా? జీవన్. జీవన్ ఫస్ట్ కింగ్ అనమాట. దే ఎవరికి? ఇజ్రాయెల్ దేశానికి ఫస్ట్ కింగ్. అయితే వీళ్ళందరి పక్షమున ఇతని పేరేంటిదంటే గొల్యాత్. చెప్పండి ఏంటిది? గొల్యాత్. ఎంత ఆజానుభావుడు, ఆరు అడుగులు అందగాడు, ఓ కండల వీరుడు, ఓ చాలా హైటు, పర్సనాలిటీ చాలా బీభత్సకరంగా ఉన్నాడు. ఎవరు అట్లా కనబడతలేడుగా, లోపటున్నాడు, ఓకేనా. ఇక ఇక ప్రతాపం చూపిస్తున్నాడు. రేయ్ ఎవర్రా మీరు అని ఒకసారి రేయ్ నవ్వుకుంటా ఏమర్రా నువ్వు అంటారు ఎవరైనా, నవ్వుకుంటా అంటారు ఎవరైనా.
ఎవరా నువ్వు?
సీరియస్ అదే దమ్ముంటే రారా,
ఏ ఎవరా నువ్వు? ఇక్కడ నువ్వు దమ్ముంటే.
సవాల్ ఇసిరేసిండు. ఇక ఊకుంటారా? ఊకుంటాడా? గట్ట నవ్వుకుంటే ఇట్టు ఇట్లా అంటాడా? వెంటనే ఏం చేసిండు తెలుసా? దేవుని ప్రజలు, సౌలు కింగ్, కింగ్ అయితే ఎట్లుండాలి? ఏయ్ బస్తీ మీద సవాల్ అనాలా లేదా? ఈయన ఏం చేసిండు వామ్మో అని చెప్పేసి పోయి టక్ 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 పోయి దాక్కున్నాడు. ఇక కూర్చోగా అన్న కూర్చోను, ఏం చేసిండు? దాక్కున్నాడు. ఇప్పుడు అంటున్నాడు, ఎవరైనా ఉంటే రాజ్యంలో ఎవరైనా ఈ గొల్యాతును చంపేవాడు ఉంటే రండి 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 అంటున్నారు. ఇగో వీనంతటా వీడే వచ్చిండు, నేను విలువలు కూడా విలువలే. ఎవడైనా ఉంటే ఇప్పుడు చూద్దాం ఎట్లా కొట్లాడతాడో, ఇప్పుడు చూద్దాం ఎట్లా కొట్లాడతాడో చూద్దాం. ఇక ఆ పోరా కొట్లాడు, ఇక కొట్లాడు.
కొట్టినా కొట్టినట్టున్నాడు. అయితే ఫస్ట్ ఇటు ఎక్కు, ఎక్కు, పైకి ఎక్కు, పైకి. సౌలు దగ్గరికి వస్తాడు, నేను కొడతా. చెప్పండి.
నిన్ను కొడతా.
అదే పని రా, నువ్వు రోజు అదే పని చేస్తున్నావు. నువ్వు కొడతావు, పళ్ళు కూడా ఇరగొట్టుకుంటున్నావు నువ్వు. అయితే కొడతాను వచ్చిండు. ఏం, ఏం పేరు? డేవిడ్. చెప్పండి ఏం పేరు? డేవిడ్. చిన్నోడే, ఎర్రనోడే, చక్కనోడే, ధైర్యవంతుడే. చెప్పండి ఏంటిది? David is the courageous man. చెప్పండి ఎవరు? Faithful man. అంటే దేవుని మీద బాగా నమ్మకం ఉన్నోడు ఎవరు? ఈ సౌలు తుస్సే. ఈ సౌలు తుస్సే పోయి ఎక్కడ దాక్కున్నాడు? అక్కడ దాక్కున్నాడు, కోటలో దాక్కున్నాడు. ఓకేనా? కానీ డేవిడ్ ఇప్పుడు ఎవరు ఎవరైనా ఎత్తిరా అందులో? ఎవ్వరు చేయెత్తలే. ఇడొక్కడు ఎవరు నువ్వు ఎవరు కొడతారు వాడు టక్కున ఏ నేను కొడతా అనుకుంటా వచ్చాడు. కొడతాడు, పండ్లు కూడా ఇరగొట్టుకుంటాడు. నువ్వు ఎంత దాచిపెట్టినవి దాగవు. ఓకేనా? అయితే don't worry, laugh మంచిగా కోల్గేట్ వాడాలి. ఓకేనా? ఇయ్యాను సరే, వెరీ గుడ్. కానీ డేవిడ్ ఎట్లా అందంగా ఉన్నాడా లేదా? అందంగా ఉన్నాడా లేదా? ఎంత చక్కగా ఉన్నాడు. అయితే ఇప్పుడు డేవిడ్ దేనికి వచ్చింది తెలుసా? ఏయ్ నేను కొడతా. ఎవరిని? గొల్యాతును. చెప్పండి ఎవరిని? నీ కండ చూపి. ఏయ్ నీ కండ చూపి. ఎవరు ఎవరి కండ ఎక్కువ చెప్పండి? ఇట్లా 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 ఇట్లా. Very good. ఎవరి కండ పెద్ద ఉంది చెప్పండి? ఎవరికన్నా ఎవరి కండ పెద్ద ఉంది? గొల్యాతు కండ పెద్ద ఉంది. ఇప్పుడు హైట్ చూద్దాం. ఇప్పుడు తలకాయ చూద్దాం. తలకాయ, దీని తలకాయ ఎంతున్నది? గింతుందా? మీరు చిన్న మెదడు గురించి చెప్తున్నారు కావచ్చు కదా. ఇంతున్నది, ఇగో ఇంతున్నది, ఇంతే ఉంది కదా. మరి గొల్యాతు తలకాయ ఇంతున్నది. ఇప్పుడు తలకాయ, మరి బాడీ హైట్ ఇంత పొట్టోడే కదా. అరే అందంగా ఉన్నాడులే, ముక్కు చిన్న చీక్స్.
సూపర్ ఉన్నాడు. కానీ కానీ ఏమైంది? ఎంతైనా గొల్యాత్తో పోలిస్తే ఎంత ఉన్నాడు అండి? చిన్నగా ఉన్నాడా లేడా? చాలా చిన్నగా ఉన్నాడు. ఇప్పుడు ఇద్దరికి ఫైటింగ్. ఇప్పుడు దావీదు, ఇప్పుడు డేవిడ్ ఏమంటున్నాడు? కొడతావా?
కొడతా.
కొడతా కొడతా అంటే ఆ కర్ ఎవరన్నా అంటారా అండి ఇట్లా? మీరు మీ టీచర్ మీదకి పోతారా? టీచర్ ఒక టీచర్ చేయి జాపు అంటే అదే ఏ టీచర్ నన్ను కొడతావా ఏ అంటారా ఎవరైనా? ఎందుకు? టీచర్ చాలా పెద్దది, తొక్కి పడేస్తుంది, మనం చపాతి అయిపోతాము. టీచర్ చాలు ఎవరు పోరు. అట్లే గొల్యాతు, నువ్వు కూర్చోడు కూర్చో, మంచి కూర్చో, నువ్వు దాక్కోవాలి బిడ్డ, నువ్వు దాక్కో, ఈయన ఈయన కూర్చో, ఈయన కూర్చో, నువ్వు చూసుకుంటూ కూర్చోవాలి, ఓకేనా? ఇప్పుడు గొల్యాతు మీదకి పోవాలంటే కరేజ్ కావాలి. ఏం కావాలి అంటే ధైర్యం కావాలి. డేవిడ్కి డేవిడ్ నేను పోయి కొడతా, నేను పోయి కొడతా అంటున్నాడు. ఎందుకు అంటే గొల్యాతు ఎవరిని తిట్టిండంటే డేవిడ్ నమ్ముకున్న దేవుణ్ణి తిట్టిండు. ఆ దేవుని పేరు ఏంటిది? జీసస్. చెప్పండి గట్టిగా, గట్టిగా క్లాప్స్ కొట్టుకుంటే చెప్పాలి ఆ పేరు. Very good. ఇప్పుడు జీసస్ ని గొల్యాతు అన్నాడు, ఏయ్ మీ దేవుడు ఏం దేవుడు రా, మీ అదేందిరా ఇదేందిరా అని తిట్టిండు గొల్యాతు. ఎవరన్నా ఉంటే రండ్రా. ఇప్పుడు అన్నారు కదా, ఎవరైనా నన్ను కొట్టేటోడు ఉంటే రండ్రా అంటే ఎవరన్నా చేయతిర్రా మీ దాంట్లో? ఒక్క డేవిడ్ మాత్రమే. కాబట్టి వచ్చేసిండు. వచ్చే సౌలు దగ్గరకు వచ్చి నేను పోతా అంటే ఫస్ట్ సౌలు ఏం చేసిండంటే అన్ని హెల్మెట్ పెట్టేసిండు, అన్ని కవచాలు పెట్టేసిండు, ఆర్మ్ గార్డ్ అంటారు కదా, ఆర్మ్ గార్డ్ అంటే తెలుసా? అన్ని లెగ్ గార్డ్ పెట్టేసిండు, అన్ని అన్ని లూజ్ అయిపోయినాయి. ఛీ ఇవి నాకేం వద్దని చెప్పేసి అవన్నీ కింద పడేసి అప్పుడు డేవిడ్ ఎవరిని కొట్టడానికి పోతున్నాడు? కానీ ఈ లోపల బలం ఉందా? లేదు. ఎవరి బలం పెద్దగా ఉంది ఇక్కడ? ఆ అయితే గొల్యాతు బలం పెద్దగా ఉంది. మరి ఎవరి బలం ఈయన చూసుకుంటే కండ షటాకే ఉన్నది, ఇంతే ఉన్నది, ఈయన దగ్గర కూడా బలం లేదు. మరి ఇప్పుడు ఈయనకు బలము ఏం చూసుకొని వెళ్తున్నాడు? అంత ధైర్యం ఏం ఎవరిని చూసుకొని వెళ్తున్నాడు ఈయన? దేవుని బలం. హల్లెలూయా. ఆ ఇప్పుడు నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా, నువ్వే నువ్వే ఆ దా దీపక్ చలో ఇట్రా. ఇప్పుడు జీసస్, ఈయనెవరు? జీసస్. ఓకే, ఇద్దరు కలిస్తే మనోడు పొట్టుకున్నాడు కానీ జీసస్ ఇట్లుంటాడు, మంచిగా ఉంటాడు, ఓకేనా? అట్లా అనుకోండి మీరు. ఇక ఇప్పుడు ఈ కండ, ఇప్పుడు జీసస్ అన్నట్టు ఈ జీసస్ ఎవరికి తోడుకున్నాడు? డేవిడ్. ఇప్పుడు ఇద్దరు జీసస్ ఇద్దరు కలిస్తే ఈయన కొట్టగలుగుతారా? ఆ వెరీ గుడ్. ఇప్పుడు జీసస్ కనిపిస్తలేడు, కనిపించాడు. బ్యాక్గ్రౌండ్ లో జీసస్ ఏం చేస్తున్నట్టు ఈయనకు బలం ఇస్తాడు. ఆ ఈ బలము ఉన్నదని నేను దేవుని బలము చేత నింపబడ్డా అని నమ్మకం పెట్టిండు, ఫైత్ పెట్టిండు. చెప్పండి ఏం పెట్టిండు? విశ్వాసం పెట్టి మెల్లిగా వెళ్ళిండుగా. ఎవరిని కొడదామని?
గొల్యాతును కొడదాం. గొల్యాతును కొడదాం. పోతుంటే పోతుంటే ఒక నది కనబడ్డది. నదిలో ఐదు రాళ్ళు ఏరుకున్నాడు. ఏరుకో, ఐదు రాళ్ళు ఏరుకో. ఐదు రాళ్ళు ఏరుకొని, ఒడిశాలో తెలుసా అందరికీ ఈ గుల్లర్ అంటారా దాన్ని? ఇలా ఇట్లా పెట్టి ఇట్లా కొడతారు చూసిరా, రాయి పెట్టి. పోయిండు ఇక. ఏయ్ బస్తీ మేసావాలి, దేవుడు నా పక్షం ఉన్నాడు, సున్నతి లేని ఫిలిప్తుడు వీడు ఏ పాటి వాడా అనుకుంటూ డైలాగులు వేసుకుంటూ పోయిండు. అట్లా ఇగిలించుకుంటూ పోలేదు, సీరియస్గానే పోయిండు. ఓకేనా? ఏయ్ పోయిండు. పోయి దీంట్లో ఐదు రాళ్ళు, ఈ ఐదు రాళ్ళ పేర్లు చెప్తా, మీరు నోట్ చేసుకోవాలి, మళ్ళీ చెప్పాలి, రేపు నాకు చెప్పాలి, చెప్పిన వాళ్ళకి గిఫ్ట్స్ ఇస్తా. ఫస్ట్ రాయి పేరు ఫెయిత్. చెప్పండి, ఇట్లా పెట్టండి. ఫస్ట్ రాయి పేరు ఏంటిది? ఫెయిత్. ఫెయిత్ అంటే విశ్వాసం. చెప్పండి. సెకండ్ రాయి పేరు ట్రస్ట్, నమ్మకం. మూడో రాయి పేరు కరేజ్, ధైర్యం. నాలుగో రాయి పేరు ఏంటిది? ఒబీడియన్స్. అంటే ఏంటిది? విధేయత. చెప్పండి ఏంటిది? విధేయత. ఓకేనా? ఒబీడియన్స్. ఇప్పుడు చెప్పండి, ఫస్ట్ రాయి పేరు faith, next trust, next courage ధైర్యం, next obedience. Very good. Fifth praise. దావీదు ఎప్పుడు, డేవిడ్ ఎప్పుడు ఏం చేస్తాడు? ప్రైజ్ చేస్తాడు కదా, అంటే స్తుతి, అంటే పాటలు. ఇప్పుడు దాకా మనం ఏం చేసినాం? పాటలు పాడినాం. పాటల్లో చాలా పవర్ ఉంటుంది. ప్రైజెస్లో ఏముంటది? There is a power in praises. Hallelujah. ఇప్పుడు ఇందులో ఏదో ఒక రాయి, అంటే ఫెయిత్ అంటే విశ్వాసం పెట్టిండు. ఎవరి మీద? విశ్వాసం కనబడుతుందా? కనబడదు. ఫెయిత్ కనబడుతుందా? కనబడదు. నమ్మకం కనబడుతుందా? ధైర్యం, ధైర్యం పెట్టిండు. ధైర్యం. ఇప్పుడు అంత పెద్ద మీద పోవాలంటే ధైర్యం కావాలా లేదా? జీసస్ కనబడుతుండ ఆయనకు? కనబడుతున్నాడు, కానీ బ్యాక్గ్రౌండ్లో ఉన్నాడు, నా యేసే నాతో ఉన్నాడు అనే నమ్మకం పెట్టిండు. పెట్టి ఈ ఐదు రాళ్ల నుండి ఒక రాయి తీసుకొని తిప్పి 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 ఒక్కడి కొట్టిండు. ఒక్కటే దెబ్బకు ఈ ఇది పోయి ఎక్కడ పడ్డది? రాయి పోయి ఎగ్జాక్ట్గా ఫోర్ హెడ్లో తాకింది. తాకిన వెంటనే అమాంతం కింద పడిపోయిండు. కింద పడిగా ముందుకు పడాలి, ముందుకు పడ్డాడు. ఓకేనా? ఓకే ఇక నువ్వు మరి ఓకే, కింద పడిపోయాడు. అప్పుడు డేవిడ్ వెళ్ళి గొల్యాత్ నైఫ్ తీసుకొని అప్పటిదాకా తిడుతున్నాడు, ఏయ్ నువ్వు కుక్కవు, నువ్వు చిన్నోనివి, నా మీదకి వస్తున్నావు అంటే, అరే నాతోనెవరున్నారు? ఏసై ఉన్నాడు. చెప్పండి ఎవరున్నారు? ఏసై ఉన్నాడు, నేను భయపడను. ఇప్పుడు మీ మీదకి ఎవరన్నా వస్తే మీరు ఏం చేస్తారు? మీరు కూడా కొట్టాలని చెప్తలేను. వామ్మో మీరు ఇక స్కూల్ పోయి కొట్టేటట్టున్నారు అందరినీ. ఏసై నా దగ్గర ఉన్నాడు అని కూడా గుద్దుకుంటూ పోయారు.
అట్లా చేయొద్దు, ఓకేనా? గొల్యాతుని ఏం చేసిండు? కొట్టేసిండు. గొల్యాత్ చనిపోయిండు. అప్పుడు వెళ్ళి ఆ నైఫ్తోని ఈయన తలకాయ కట్ చేసి సౌలు దగ్గర తీసుకెళ్ళిపోయాడు. మొత్తం దేశాన్ని ఎవరు గెలిచిర్రు? ఒక్క చిన్నోడు దేశాన్ని అంతటికి విజయం ఇచ్చిండు కదండి. ఇప్పుడు ఐదు విషయాలు చెప్పిన, ఓకేనా? ఇప్పుడు మీరు వెళ్ళండి ఇక. ఒకటి ఫెయిత్, ఇంకోటి ట్రస్ట్, ఇంకోటి కరేజ్, ఇంకోటి ఒబీడియన్స్, ఇంకోటి సరే ఇవి తర్వాత మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. కానీ ఇప్పుడు మీరు ఈ పాజిటివ్ కన్నా నెగిటివ్ ఎక్కువ తీసుకుంటారు. ఏంటిదంటే మన మీదికి శత్రువు వస్తే ఏం చేయాలి? మనం కొట్టాలి అని నేర్చుకున్నాం కదా. ఇక అది పట్టుకొని మీరు కొడతారు, నాకు తెలుసు అందరిని. ఇక ధూమ్ తడాక ఇంటికి పోయి ఇక కొట్లాడుకుంటూనే ఉంటారు. ఏ పాస్టర్ అన్న చెప్పిండ్రా కొట్లాడంట్రా కొట్లాడు. అయితే ఇప్పుడు మనకు శత్రువు ఎవరు, మన ఎనిమి ఎవరు అనేది మనం తెలుసుకోవాలి, ఓకేనా? డేవిడ్కి ఎనిమి ఎవరు? గొల్యాత్. మనకు ఎనిమి ఎవరు? సాతాన్. అయితే ఆ సాతాను మనలో ఆలోచన పెట్టి ఏ రకంగా పనిచేస్తాడు అంటే, your enemy is your anger. చెప్పండి ఎవరు? యాంగర్ అంటే ఏంటిది? కోపం. నీ కోపమే నీకు శత్రువు. ఎంతమంది కోపం వస్తుంది ఇక్కడ? కోపం వచ్చినప్పుడు ఏం చేస్తారు చెప్పండి? కొడతారా? ఇప్పుడు నీ ఎనిమి ఎవరు చెప్పండి? సాతానే. సాతాను ఏం చేస్తుంది? నీలో కోపం తెప్పిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆ కోపాన్ని నువ్వేం చేయాలి? కోపంతో ఫైట్ చేయాలి. నీ కోపం వచ్చినప్పుడు కోపంతో ఫైట్ చేయాలి. అంటే కోపాన్ని నువ్వు తగ్గించుకోవాలి, కోపాన్ని నువ్వు ఓడించాలి. కోపపడద్దు, కోపం చేయొద్దు, కోపం చేయొద్దు, కోపం రావద్దు అని నువ్వు అనుకోవాలి. ఏ కోపం రానే పోయి నువ్వు కూడా పోయి కొట్లాడినావు అనుకో, నువ్వే ఎనిమి గెలిచినట్ట, నువ్వు గెలిచినట్ట, సాతాను గెలిచినట్టు. ఇంకోటి ఇంకోటి ఏంటిది? డిజైర్. ఎనిమి ఏంటిది? డిజైర్ అంటే ఆశ, లేకపోతే ఏంటిది? కోరిక. చెప్పండి ఏంటిది? ఎనిమి ఎవరు? కోరిక. నీ దగ్గర చిన్న పెన్సిల్ ఉంది, స్కూల్కి వెళ్ళారు, నీ పక్కనే క్లాస్మేట్ దగ్గర పెద్ద పెన్సిల్ ఉంది. ఇప్పుడు ఏం చేయబుద్ధి అవుతుంది? గుంజుకే బుద్ధి అవుతుంది. కరెక్ట్ అన్నది ఎవరన్నారు? ప్రిన్స్ అన్నది. చెప్పండి ఏమనిపిస్తుంది? అరే డెన్ని నీకు అనిపించదా? అనిపిస్తుందా అనిపించదా? డెన్నీకి అనిపిస్తుంది అంట. అంటే మెల్లిగా నీకు ఆశ పుడుతుంది, డిజైర్ పుడుతుంది, కోరిక పుడుతుంది. అబ్బా నా దగ్గరేమో చిన్నది, ఈయన దగ్గరేమో పెద్దది, కాబట్టి తీసేసుకోవాలి. దీన్ని ఏమంటారు అంటే it's a bad desire, అంటే చెడ్డ ఆశ. దొంగతనం చేయొచ్చా మనము? అది కలగజేసేది ఎవరు? ఇప్పుడు అది ఎనిమి, నీ ఎనిమి. దీన్ని నువ్వు గెలవాలి. నీకు అనిపిస్తుంది లోపల ఏమనిపిస్తుంది? గుంజుకోవాలి, తీసుకోవాలి, దొంగతనం చేయాలని. ఇప్పుడు నువ్వు దాన్ని ఏం చేయాలి?
దాన్ని ఓడగొట్టాలి. అర్థమైందా? ఇప్పుడు సపోజ్ మీ చెల్లి ఉంది, మీ అక్క ఉన్నది, లేకపోతే మీ ఫ్రెండ్ ఉన్నాడు, వాడు ఏదో తీట పని చేసిండు. చేయగానే నీకేమొస్తుంది? కోపం వస్తుంది. నీకేమొస్తుంది? కొట్టబుద్ధి అవుతుంది. ఇప్పుడు ఆ కోపాన్ని నువ్వేం చేయాలి? కంట్రోల్ చేసుకోవాలి. నా జోలికి వచ్చినావంటే రే అని పోతారా? పోవద్దు. మళ్ళీ కంట్రోల్ చేసుకొని ఏమన్నా జీసస్ లవ్స్ you అని చెప్పాలి. చెప్పండి, ఏం చెప్పాలి? అప్పుడు ఎవరు గెలిచినట్టు? నువ్వు గెలిచినట్టు, సాతాను ఓడిపోయినట్టు. ఎంతమంది సాతాను ఓడిస్తారు? Very good. సాతాను ఓడించడం అంటే ఏంటిది? నీ లోపల ఉన్న కోపం తగ్గించుకోవాలి, నీలో ఉన్న డిజైర్, నీలో ఉన్న కోరిక. ఆ హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? అర్థమైందా? Very good. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎంతమంది డేవిడ్స్ ఉన్నారు ఇక్కడ? అబ్బా, కొంతమంది డేవిడ్ తయారయ్యారు. మీరు అందరు డేవిడ్లు కావాలి. డేవిడ్ ఓడగొట్టిండా లేదా ఎనిమిని? ఎనిమి ఎవరు? నీ పక్కింటోడా? మీ తమ్ముడా? మీ అన్ననా? మీ అక్కనా? ఆశ. చెప్పండి, ఏంటిది? కోరిక, అబద్ధాలు, దొంగతనం. వీటిని ఏం చేయాలి నువ్వు? ఇంకోటి, కోపం బాగా తెప్పించారు అనుకో, నీకేమొస్తుంది? వెంటనే నోటి నుండి ఏమొస్తాయి? చెడ్డ మాటలు వస్తాయా లేవా? వస్తాయా లేవా? రే తిడతారా లేదా? ఇప్పుడు ఇంకోటి, చెడ్డ మాటలు తిట్టొద్దు, ఓకేనా? అట్లయితే మీరు జయించినట్టు, ఓకేనా? చిన్న ప్రేయర్ చేసుకుందామా? ఇప్పుడు ఏం చేయాలి? ప్రేయర్ అంటే ఏం చేయాలి? యేసయ్యా, నేను డేవిడ్ లాగా శత్రువును అనగా కోపాన్ని, చెడ్డ ఆశను, కోపాన్ని జయించాలి. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.